ఒక రాజుకి ఇద్దరు భార్యలు. ఒక భార్య తల మీద ఒక వెంట్రుక ఉంటే రెండో భార్య తల మీద రెండు వెంట్రుకలు ఉంటాయి. ఈ రెండో భార్య చాలా అహంకారంతో తన భర్త దగ్గరికి వచ్చి, నాకు నీ మొదటి భార్య కన్నా ఒక వెంట్రుక ఎక్కువగా ఉంది, కాబట్టి నేను కావాలా నీ మొదటి భార్య కావాలా నువ్వే తేల్చుకో అని గొడవ పెట్టగానే ఆ బాధ భరించలేక ఆ రాజు తన మొదటి భార్యని, నీ నెత్తి నిండా వెంట్రుకలు వచ్చే వరకు ఇంటికి రావద్దు అంటూ ఆమెను బయటికి పొమ్మంటాడు. ఆమె ఏడ్చుకుంటూ అడవిలో వెళ్తూ ఉంటే దారిలో ఒక చీమల పుట్ట కనిపించింది. చీమలు ఆమెను చూడగానే, అమ్మా అమ్మా మా పుట్టను బాగు చేసి కొంచెం చక్కెర వేసి పోమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అని అడుగుతాయి. దాంతో ఆమె సరేనని పుట్టను బాగు చేసి కొంచెం చక్కెర వేసి అలా వెళ్తూ ఉంటే దారిలో ఎండిపోయిన మల్లె చెట్టు కనిపించి, అమ్మా అమ్మా నీళ్లు లేక ఎండిపోతున్నాను, కొంచెం నీళ్లు పోయమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అని అడుగుతుంది. ఆమె సరేనని చెరువులో నీళ్లు తీసుకొచ్చి పోసి అలా వెళ్తూ ఉంటే దారిలో ఒక గుర్రం కుంటుకుంటూ ఎదురు వచ్చి, అమ్మా నా కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, కొంచెం తీసిపోమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అని అడుగుతుంది. ఆమె సరేనని దాని కాలు ఒళ్ళో పెట్టుకుని నొప్పి తెలియకుండా ముళ్ళు బయటకు తీసి అలా వెళ్తూ ఉంటే దారిలో ఒక గుడిసె కనిపిస్తుంది. అందులో ఎవరున్నారా అని లోపలికి తొంగి చూస్తే ఒక ముసలి అవ్వ కనిపించి, అమ్మా ముసల్దాన్ని ఏ పని చేసుకోలేను, కొంచెం అన్నం వండి పెట్టమ్మా అని అడుగుతుంది. ఆమె సరేనని అన్నం వండి అవ్వకు పెట్టింది. అవ్వ అన్నం తింటూ ఉంటే, అవ్వా అవ్వా నా నెత్తి మీద వెంట్రుకలు రావాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతుంది. దానికి అవ్వ, ఇక్కడికి దగ్గరలో ఉప్పు సముద్రం పాల సముద్రం ఉన్నాయి, ముందు ఉప్పు సముద్రంలో మునిగి ఆ తర్వాత పాల సముద్రంలో మునుగు అని చెప్తుంది. ఆమె అలాగే అని చెప్పి కొంత దూరం వెళ్లేసరికి రెండు సముద్రాలు పక్క పక్కనే కనిపిస్తాయి. అవ్వ చెప్పినట్లుగా ముందుగా ఉప్పు సముద్రంలో మునిగింది. అంతే, ఉన్న ఒక వెంట్రుక కూడా ఊడిపోయింది. వెంటనే పాల సముద్రంలో మునిగింది. వెంటనే నెత్తి నిండా నిగనిగలాడే నల్లని జుత్తు వచ్చేసింది. ఆమె సంబరంగా తిరిగి అవ్వ దగ్గరికి వచ్చింది. అవ్వ ఆమెను చాప మీద కూర్చోబెట్టి, నీకు సద్దన్నం కావాలా వేడన్నం కావాలా అని అడిగింది. ఆమె సద్దన్నమే పెట్టు అని అడిగింది. అప్పుడు అవ్వ నవ్వి వేడివేడి అన్నంలో పప్పు వేసి పెట్టింది. ఆమె అన్నం తిని వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు వెంటనే అవ్వ ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పి, నీకు పాత చీర కావాలా కొత్త చీర కావాలా అని అడిగింది. దానికి ఆమె, కొత్త చీర నువ్వే కట్టుకో అవ్వా, నాకు పాత చీర చాలు అని చెప్పింది. అవ్వ ఇంట్లోకి వెళ్లి కొత్త చీర కొత్త నగలు తెచ్చి ఇచ్చింది. ఆమె కొత్త చీర కొత్త నగలు వేసుకుని ఇంటికి బయలుదేరింది. అప్పుడే తను సహాయం చేసిన గుర్రం ఎదురుగా వచ్చి తనని ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటే, తను నీరు పోసిన మల్లె చెట్టు ఇచ్చిన మల్లెపూలు తల్లో పెట్టుకుని వెళ్తూ ఉంటే చీమలన్నీ బయటకు వచ్చి పిల్లా పాపలతో హాయిగా ఉండు అని దీవించాయి. రాజు నల్లని వెంట్రుకలతో జడనిండా పూలు పెట్టుకుని కొత్త చీర కొత్త నగలతో కొత్త పెళ్లి కూతురులాగా గుర్రం మీద వచ్చిన మొదటి భార్యను చూసి సంబరపడి ఆమెను ఇంట్లోపలికి తీసుకుని వెళ్లి తన రెండో భార్యని పిలిచి, నువ్వు కూడా ఇలాగే తయారయ్యరా అని చెప్పి ఆమెను బయటకు పంపించేస్తాడు. ఆమె కోపంతో చిందులు తొక్కుతూ అడవిలో వెళ్తూ ఉంటే చీమలు సహాయం చేయమని అడిగితే చీమల పుట్టని కాళ్ళతో తన్ని వెళ్ళిపోతుంది. మల్లె చెట్టు కొంచెం నీళ్ళిమ్మని అడిగితే నీకు నీళ్లు కావాలా అంటూ కొమ్మలు మొత్తం విరగ్గొట్టి వెళ్ళిపోతుంది. గుర్రం వచ్చి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, సహాయం చెయ్యు అని అడిగితే మహారాణిని నీ కాళ్ళు పట్టుకోమంటావా అంటూ కర్రతో కొట్టి వెళ్ళిపోతుంది. దారిలో ఉన్న ఒక గుడిసెలో అవ్వ కనిపించి, ఆకలిగా ఉంది కొంచెం అన్నం వండమ్మా అని అడిగితే నేను నీకు దాసిని అనుకుంటున్నావా అని తిట్టి, నాకు వెంట్రుకలు రావాలంటే ఏం చెయ్యాలో మర్యాదగా చెప్పు అని బెదిరించి అడుగుతుంది. దానికి అవ్వ, ముందుగా ఉప్పు నీటి సముద్రంలో మునుగు, తర్వాత పాల సముద్రంలో మునుగు అని చెప్తుంది. కానీ ఆ రాణి అవ్వ చెప్పినట్లు కాకుండా ముందుగా పాల సముద్రంలో మునుగుతుంది. వెంటనే వెంట్రుకలన్నీ నిండుగా వచ్చేస్తాయి. ఇంకా అంతకు రెండింతలు రావాలనుకుని ఉప్పు నీటి సముద్రంలో మునుగుతుంది. అంతే, నున్నని గుండుగా మారిపోతుంది. తరువాత ఎన్నిసార్లు ఆమె ఏ సముద్రంలో మునిగినా ఒక్క వెంట్రుక కూడా రాలేదు. ఆమె తిరిగి వెళ్తూ ఉంటే అవ్వ కనిపించి, నీకు సద్దన్నం కావాలా వేడన్నం కావాలా అని అడుగుతుంది. ఆమె వేడన్నమే కావాలి అని అడుగుతుంది. అప్పుడు అవ్వ సద్దన్నము సద్దిపప్పు వేసి ఆమెకు పెడుతుంది. ఆమె అన్నం తినేసి అవ్వకు చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటే అవ్వ ఆమెను పిలిచి, నీకు కొత్త చీర కావాలా పాత చీర కావాలా అని అడుగుతుంది. అందుకు ఆమె, పాత చీర నాకెందుకు, అది నువ్వే కట్టుకో, నాకు కొత్త చీర ఇవ్వు అని అడుగుతుంది. అప్పుడు అవ్వ ఇంట్లోకి వెళ్లి పాత చీర పాత నగలు తెచ్చి ఇస్తుంది. ఆమె పాత చీర కట్టుకుని పాత నగలు వేసుకుని ఇంటికి బయలుదేరుతుంది. దారిలో ఈమెకి కాలు నొప్పొచ్చినా గుర్రం ఎక్కించుకోలేదు. మల్లె పువ్వు ఒక్క పువ్వు కూడా ఇవ్వలేదు. చీమలు ఈమెను ఆశీర్వదించలేదు. ఆఖరికి చిరిగిన పాత చీరతో గుండుతో ఏడుస్తూ ఇంటికి వచ్చిన భార్యను చూసి ఆ రాజు అసహ్యించుకుని బయటకు గంటేస్తాడు. అది చూసిన మొదటి భార్య పరుగు పరుగున అక్కడికి వచ్చి, ఎన్ని తప్పులు చేసినా ఆమె నాకు చెల్లెలు, నా చెల్లెల్ని రానియండి అని రాజుని అడుగుతుంది. రాజు మొదటి భార్య మంచితనాన్ని మెచ్చుకొని మొదటి భార్యను ఏడంతస్తుల భవనంలో పెట్టి రెండో భార్యను పశువుల పాకలో పెట్టి చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహదేవ అని చెప్పి వెళ్ళిపోతాడు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.